హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను పిండి వంటకం చేస్తున్నానండి. సాయంత్రం పూట టీవీ చూసుకుంటా, తినుకుంటా, టీ తాక్కుంటా ఉంటానికి కాలక్షేపానికి బ్రహ్మాండంగా ఉంటాయి అన్నమాట. వీటిని కొన్ని ఏరియాల్లో జంతికలు అంటారు, మురుకులు అంటారు, రకరకాల ఏరియాల్లో రకరకాలు పిలుచుకుంటారన్నమాట. మనమైతే ఈ రోజున జంతికలు చేస్తున్నాము. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే పద్ధతిలో చేసి చూపిస్తాను. ఇవి తినేటప్పుడు కరకరలాడుతూ ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా ఆలస్యం ఎందుకు, మొదలు పెట్టేద్దామా? జంతికలకు కావాల్సిన పదార్థాలు ఇక్కడ ఉన్నాయండి. నేను ఈ గ్లాస్తో మూడు గ్లాసులు జల్లిడి పట్టిన బియ్యం పిండి తీసుకున్నాను. అలాగే ఒక గ్లాస్ కూడా జల్లిడి పట్టిన శనగపిండి తీసుకుంటున్నాను. ఇవి రెండు ఇప్పుడు బియ్యం పిండిలో ఇలా శనగపిండి వేసేసుకుని, అలాగే వాము ఒక చెంచా వాము, దీన్ని ఇలా బాగా చేతిలో వేసుకుని ఇలా నలుపుకుని వేయాలన్నమాట. మనం ఏ గ్లాస్తో అయితే మూడు గ్లాసులు బియ్యం పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో శనగపిండి కూడా ఒకటి తీసుకోవాలి. ఇది మాత్రం గుర్తుంచుకోండి, పక్కా కొలతలు అన్నమాట ఇవి. ఓకే,
రుచికి సరిపడా ఉప్పు, ఒక చెంచా కారం వేసుకుందాము. నాలుగు చెంచాలు నువ్వులు, రెండు చెంచాలు వెన్నండి, బటర్ అన్నమాట ఇది. దీన్ని పిండిలో వేసుకుని పిండి అంతా కలిసే వరకు బాగా కలుపుకుందాం. ఇదంతా ఒక్కసారి ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇలా ఉండ చేసి చూడండి, ఇలా ముద్ద లెక్క అయితేనే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినట్టు. ఉప్పు కారాలు కూడా ఇప్పుడే సరి చేసుకోవాలండి. ఉప్పు కొంచెం పడుతుందండి, వేసి కలుపుకుంటాను. ఇప్పుడు మనం కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ముద్ద లెక్క కలుపుకోవాలి. అంటే మరీ గట్టిగా ఉండకూడదండి, మరీ లూజ్గా ఉండకూడదు అనమాట. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. కొంతమంది వేడి నీళ్ళు కూడా పోసుకుంటారండి, నేనైతే మామూలు నీళ్ళే పోసి కలుపుకున్నాను. చూసారా, అంతా కలుపుకున్న తర్వాత ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక తడి బట్ట వేసుకుని ఒక పది నిమిషాలు అలా వదిలేద్దాం. జంతికలు కాల్చుకోవడానికి పొయ్యి మీద కడాయి పెట్టి నూనె వేడి చేసుకుందాం.
జంతికలు వేసుకోవడానికి నేను మూడు చుక్కల పావు వాడుతున్నానండి. ఈ పావుకి లోపల నూనె పూసుకుందాం. లోపల అంతా నూనె ఇలా పూసుకుంటే జంతికలు పావుకు అతుక్కోకుండా నూనెలో కరెక్ట్గా ఫ్రీగా పడతాయి అన్నమాట. పది నిమిషాలు అయిపోయింది కదండి. ఇప్పుడు పిండిని ఒకసారి బాగా కలుపుకొని దీన్ని ఇలా ముద్దలెక్క తీసుకుని ఈ జంతికలు పావు నిండా పెట్టుకుని ఒక్కొక్కటిగా జంతికలు వేసి కాల్చుకుందాం. చాలా రోజులైందండి నేను జంతికలు చేసి. ఇప్పుడు నాకు తినాలనిపించి మీకు చేసి చూపించి చెయ్యాలని చేస్తున్నాను అనమాట. జంతికలు వేయగానే ఇలా నురగ వస్తుందండి. ఇది పూర్తిగా తగ్గే వరకు రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలి. చూసారా, ఇలా నురగ తగ్గితేనే రెండు వైపులా బాగా కాలినట్టు అనమాట. ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకుందాం. ఫస్ట్ వాయే కదండి, షేపులు అనేవి మనం అనుకున్నట్టు రావు. తర్వాత వేయగా వేయగా అవే వస్తాయండి. ఇలా చిన్న చిన్న జంతికలు వేయాలంటే నాకు వేయటం కష్టం అండి, చెయ్యి కొద్దిగా వణుకుతుంది అనమాట. మేమైతే చిన్నప్పుడు ఒకే ఒక్క సైజు పెద్దగా వేసేవాళ్ళం అండి, రౌండ్గా. అలా వేయటం నాకు బాగా అలవాటు. అయినా ఏ షేపులు వేసుకున్నా పర్లేదండి, మనకి టేస్ట్ మాత్రం ఇంపార్టెంట్, రుచి మాత్రం బాగుండాలి. ఏమంటారు? ఇలా ఓపికతో అన్ని జంతికలు ఒకే కలర్ వచ్చే వరకు బాగా కాల్చుకుంటూ ఉండాలి. ఓకే, తెలంగాణ ప్రాంతంలో చాలామందికి సాయంత్రం పూట ఛాయ్లో వేసుకుని ఇష్టంగా తినడం అలవాటు అండి ఈ జంతికల్ని. వీటిని మురుకులు అంటారండి. సాయంత్రం పూట ఛాయ్ చేసుకుని మురుకుల్ని ఛాయ్లో వేసుకుని చాలా ఇష్టంగా తింటారండి. నేను చెప్పిన మెజర్మెంట్తో చేసుకుంటే ఒక వారం రోజుల పాటు స్టోర్ చేసుకుని తినొచ్చండి. టేస్ట్ విషయంలో నేను గ్యారంటీ ఇస్తానండి. తప్పకుండా నేను చెప్పిన మెజర్మెంట్లో చేసుకోండి. చాలా అంటే చాలా బాగా వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి, సరేనా? ఇదిగోండి, ముందుగా చెప్పినట్టు ఈ విధంగా పెద్దగా వేయటం నాకు చిన్నప్పటి నుంచి బాగా అలవాటు అండి. ఇలా పెద్దగా వేయటం నాకు చాలా ఇష్టం అండి, అలాగే బాగా అలవాటు కూడా. చిన్న సైజు జంతికలు వేయలేకపోతే ఇలా పెద్దగా ఒకే సైజులో వేసుకోండి. ఇది చాలా ఈజీ పద్ధతి అనమాట. ఇలానే చిన్నవి కొన్ని, పెద్దవి కొన్ని, మీకు నచ్చిన సైజులో రెండు విధాలు కూడా వేసుకోవచ్చండి. ఎలా వేసుకున్నా జంతికలు జంతికలే, రుచి మాత్రం అద్దిరిపోతాయండి.
అదే అండి, మొత్తానికి మన జంతికలు వేయటం అయిపోయిందండి. ఈ జంతికలు వేయటం అనేది ఈజీ ప్రాసెస్ అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఇదే విధంగా ట్రై చేస్తే తప్పనిసరిగా సక్సెస్ అవుతారు.
ఇవండి జంతికలు రెడీ అయిపోయినాయి. వారానికి సరిపడా నాకు దాణా అన్నమాట. రోజు కొంచెం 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 ప్లేట్లు వేసుకుని టీవీ చూసుకుంటా తినుకుంటా హ్యాపీగా ఉంటా అన్నమాట. చూసారా, ఇట్లా పట్టుకుంటే కూడా కరకరలాడితే ఎలా వచ్చినాయో. బా చూసారా సౌండ్ ఎలా ఉందో. సూపర్ అండి. కరకరలాడటమే కాదండి, టేస్ట్ కూడా సూపర్గా వచ్చింది. షేపులు అంటారా, మీ ఇష్టం, ఏ షేపులో అయినా వేసుకోవచ్చు. ఏం లేదండి, సాయంత్రం పూట మనం టీవీ చూసుకుంటా టీ తాగే ముందు ఈ ప్లేట్ వేసుకుని తినటానికి స్నాక్స్ ఉన్నాయా లేవా అనేదే చాలన్నమాట. దానికి తోడు మన టేస్ట్ కావాలి, చక్కగా కరకరలాడుతూ ఉండాలి, నోట్లో వేసుకుంటే కరిగిపోయే లెక్క ఉండాలన్నమాట. అవి ఈ జంతికలు అలా ఉంటే నేనైతే మాత్రం ఇలా కూర్చుంటే మీకు చెప్తున్నానండి, మొత్తం లాగిచ్చేస్తా. కానీ ఒకసారి తింటే అబ్బా జంతికలు తినాలి కదా, టీవీ చూస్తున్నాం, టీ తాగే టైం అవుతుంది అనుకుని అప్పుడు ప్లేట్లో రెండు పెట్టుకుని వచ్చి చక్కగా వన్ బై వన్ ముక్క తర్వాత ముక్క తినుకుంటా అలా చేస్తాం. మీరు కూడా అలాగే చేయండి. నేను చేసినట్టుగానే మీరు చేసుకుంటే చక్కగా కరకరలాడుతూ నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా మంచి టేస్ట్గా వచ్చినాయి అన్నమాట ఈ జంతికలు. మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.